హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేనైతే ఏం చేస్తున్నాను చూడండి. పది చెంచాల కారం తీసుకున్నా, రెండు చెంచాలు ఉప్పు తీసుకున్నా. ఉప్పు అయితే అంత అవసరం లేదు, చూసేసుకుందాం. ఒక చెంచా జీలకర్ర తీసుకున్నా, నాలుగు ఐదు ఎల్లిగడ్డలు అయితే మంచిగా ఒలుచుకున్నా, అవైతే శుభ్రంగా ఒలుచుకున్నా. ఎల్లి కారం చేస్తున్నా ఈరోజు రోటిలో, రోటి ఎల్లి కారం అనమాట, చాలా బాగుంటుంది. నైట్ చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే రోటి దగ్గరికి అయితే వెళ్దాం ఇవన్నీ తీసేసుకొని. ఇప్పుడైతే రోట్లో అయితే నేనైతే జీలకర్ర వేసి జీలకర్ర అయితే మెత్తగా అయితే దంచుతాం. అది మెత్తగా ఏంటంటే మనం రోకలతో మంచిగా మెదలేసి మెదలు కొట్టుకోవాలి ఇట్లా. తర్వాత ఏంటంటే మనము రోలు ఉన్నవారు రోట్లో దంచుకోవచ్చు, రోట్లో ఏదైనా చేసుకోవచ్చు. ఓకే, అలా రోలు లేదంటే ఈజీగా కావాలంటే మనం ఇంట్లో మిక్సీ ఉంటుంది కదా, మిక్సీలో అయితే ఒక రెండు నిమిషాలలో మిక్సీలో అయితే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మిక్సీలో వేసుకోండి. ఇప్పుడైతే జీలకర్ర అయితే మొత్తం మెదిలిపోయింది. ఇప్పుడైతే మనం ఎల్లిగడ్డలు వేసుకొని ఎల్లిగడ్డలు కూడా మెత్తగా దంచేయాలి. ఎల్లిగడ్డ కారం ఏంటంటే ఒంటికి చాలా మంచిది, సన్నబిల్ల తల్లులకు మంచిది. ఇప్పుడు బాలంతలు ఉంటారు కదా, బాలంతలకు అదేంటంటే పాలు రాకపోతే ఈ ఎల్లిగడ్డ కారం అనేది పెడితే వాళ్ళకు పాలు మంచిగా వస్తుంది. చిన్నపిల్ల తల్లులకు ఆరు నెలల వరకు మంచిగా ఇట్లా ఎల్లి కారం అప్పుడప్పుడు తింటుంటే వాళ్ళకు ఏంటంటే పిల్లలకు పాలు మంచిగా వస్తాయి కాబట్టి తినాలి ఎల్లి కారం. మేమైతే ఆ కాలంలో మాకు ఎల్లిగడ్డ కారమే మాకు పథ్యం. ఎల్లిగడ్డ కారం కొట్టి కంట కనంగానే ఎల్లిగడ్డ కారమే మాకు ఇదే తినిపిస్తుండే మా అత్త వాళ్ళు. ఇప్పుడు కారం వేసేసుకొని ఉప్పు వేసుకొని ఇదే అదంతా బెదలగొట్టుకొని కొన్ని నీళ్ళు పోసేసుకొని అయితే నూరుకుందాం. ఏంటంటే మరి ఈ ఎల్లిగడ్డ ఏంటంటే ఒంటికి కూడా చాలా మంచిదంట, గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది, క్యాన్సర్ అనేది రానియదంట ఎల్లిగడ్డ. ఎల్లిగడ్డ చాలా మంచిది. ఎల్లిగడ్డ ప్రతి కూరలలో వేసుకోండి. నేనైతే ఎల్లిగడ్డలు అయితే ఎక్కువ తింటా. ఇక అసలు ఎండ్లో కూడా ఎల్లిగడ్డ లేనిదైతే నేను చెయ్యను. ఎల్లిగడ్డ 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 ఎక్కువ వాడతా, అల్లం తక్కువగానే ఎల్లిగడ్డ ఎక్కువ వాడతా. అల్లం కూడా మంచిదే కానీ ఎల్లిగడ్డ ఇంకా మంచిది. ఎల్లిగడ్డలు ఇంకా పవర్ ఎక్కువ ఉంటుంది, గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది. ఏది కూడా మనకు వేరే ఇన్ఫెక్షన్లు ఏవి కూడా రానియది. మనకు ఏంటంటే ఎల్లిగడ్డ రోగ నిరోధక శక్తి కూడా పెంచుతుందంట. ఇప్పుడైతే మొత్తం అయితే మెదిలిపోయింది. నేనైతే బాండీలు అయితే ఎత్తుకుంటున్నాను. ఇలా మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎల్లిగడ్డ కారం అయితే సూపర్గా ఉంది నిజంగా. మేము తిని చూసినాం, ఎంత బాగుంది. మా పిల్లలు కూడా తిన్నారు, చిన్న పిల్లలు కూడా. మా మన్మరాళ్ళు కూడా స్కూల్ హాలిడేస్ కదా, వాళ్ళు కూడా ఇంట్లోనే ఉండ్రు. నేను అసలు చేసి అది పోపేసే వరకు వాళ్ళకు నా చుట్టే ఉండ్రు. పోపేసే వరకు నాని బాగుందని చెప్పి అన్నం తెచ్చుకొని పిల్లలు మంచిగా అన్నం వేసుకొని మంచిగా తిన్నారు. అసలు ఇంత కారం లే, అయ్యో కారం ఉంటుంది బిడ్డ అంటే కూడా లేదు నాని చాలా బాగుంది నాని అని చెప్పి అసలు ఉప్పు అవన్నీ ఇప్పుడైతే వేరే బాండీలు వేసేసుకొని నేను పోపు పెట్టుకుంటున్నా. పోపు ఏంది ఏంటంటే ఒక రెండు పావుల నూనె పోసుకున్నా, అందులో జీలకర్ర ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొంచెం అంత మినప్పప్పు, కొంచెం శనగపప్పు, కొంచెము ఏంది మనము అదే పసుపు కొంచెం, ఇంగువ కొంచెం వేసేసుకొని ఇదైతే మొత్తం ఇట్లయితే కలిపేసుకున్న కలర్ఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. ఇప్పుడైతే అన్నంలో కూడా వేసుకొని చూపిస్తే చూడండి, అసలు చాలా బాగుంటుంది. అన్నంలో కూడా వేసుకొని తింటే అసలు నిజంగా చెప్తున్నా, అసలు ఎల్లిగడ్డ కారం ఎంత రుచి ఉంటుందా, అబ్బో దేవా ఇంత మంచిగా ఉంటుందా అనుకున్నా. ఇది మనకి ఇడ్లీలోకైనా దోశలకైనా అసలు అప్పుడప్పుడు ఎమర్జెన్సీగా మనము ఎమర్జెన్సీగా అప్పటిదప్పుడే తిన్నా మనకు అంత బాగుంటుంది, అంత హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇప్పుడే చేసుకోండి, ఇప్పుడే అంటే ఇప్పుడే చేసుకోండి, అంత సూపర్గా ఉంది. మీకు ఎప్పుడు ఇంట్లో పిల్లలకైనా ఎవరికైనా పెద్దలకైనా ఎవరమైనా తినొచ్చు, చాలా ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. ఓకేనా? మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఎక్కడో వెళ్ళాలి, అసలు ఇంకా ఇన్ని రోజులు ఇంకా ఎక్కడేసిన ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నట్టు అక్కడే ఉన్నా, ఇప్పుడు ముద్ద కూడా నోట్లో పెట్టుకుంటున్నా, అద్భుతం మంచిగా ఉంది. మీరు సపోర్ట్ చేస్తే నాకు నా ఛానల్కి సపోర్ట్ చేస్తే నేను ముందుకెళ్తా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.